జనమేజయుడు అడిగాడు, విప్రోత్తమ, ఇలా పాండవులు మత్స్యదేశంలో అజ్ఞాతంగా ఉండి అటు పిమ్మట ఏమి చేశారు? వైశంపాయనుడు చెప్పాడు, ఇలా మత్స్యరాజు విరాట నగరంలో అజ్ఞాతంగా ఉన్న కురువంశజులైన పాండవులు ఆ రాజును సేవిస్తూ ఏమి చేశారో చెప్తాను విను. రాజర్షి తృణబిందువు యొక్క మహాత్ముడైన ధర్మదేవత యొక్క అనుగ్రహం వలన విరాట నగరంలో పాండవులు అజ్ఞాతవాసం ఇలా చేశారు. జనమేజయ, సభాస్థారుడైన ధర్మరాజు మత్స్యదేశ జనులకును విరాటునికి అతని కుమారునికి మిక్కిలి ప్రీతిపాత్రుడయ్యాడు. పాచికల మర్మం తెలిసిన ధర్మరాజు అక్షశాలలో త్రాటికి కట్టిన పక్షులను వలె ఇష్టానుసారంగా పాచికలను వేయసాగాడు. విరాటరాజుకు తెలియకుండా పురుషశ్రేష్ఠుడైన ధర్మరాజు తాను జయించిన ధనాన్ని యోగ్యమైన తీరులలో తన సోదరులకు ఇస్తూ ఉండేవాడు. భీమసేనుడు విరాటునికి వినియోగించగా మిగిలిన మాంసాదులను, భక్ష్యాలను తన సోదరులైన ధర్మజాదులకు అమ్మేవాడు. అర్జునుడు అంతఃపురంలో లభించిన జీర్ణవస్త్రాలను అందరికీ అమ్ముతూ ఉన్నట్లు పాండవులకు ఇచ్చేవాడు. గోపాలకుని వేషంలో సహదేవుడు కూడా పాలు, పెరుగు, నెయ్యి పాండవులకిస్తూ ఉండేవాడు. నకులుడు కూడా గుర్రాల పనితో విరాటరాజును సంతోషపెట్టి తాను పొందిన ధనాన్ని పాండవులకు ఇస్తూ ఉండేవాడు. ద్రౌపది మాత్రం దీనురాలై తన భర్తలందరినీ నిరీక్షిస్తూ ఎవరికీ తెలియకుండా సంచరిస్తూ ఉండేది. ఇలా అన్యోన్యంగా సంపాదిస్తూ మహారథులైన పాండవులు మరలా మాతృగర్భంలో ప్రవేశించినట్లు అజ్ఞాతంగా విరాట నగరంలో సంచరించారు. రాజా, ధృతరాష్ట్ర కుమారుడైన దుర్యోధనుని వల్ల భయంతోనూ అనుమానంతోనూ ఉన్న పాండవులు ద్రౌపదిని కనిపెట్టుకుంటూ అజ్ఞాతంగా ఉన్నారు. రాజా, 4వ నెలలో మత్స్యరాజ్యంలో ప్రజలకిష్టమైన బ్రహ్మోత్సవం జరిగింది. అక్కడకు అన్ని దిక్కుల నుండి వేల కొలది మల్లులు వచ్చారు. ఆ బ్రహ్మోత్సవ సభ ఈశ్వరుని సభ వలె ఉన్నది. గొప్ప శరీరము బలము కలవారును, కాలఖంజులనే రాక్షసుల వంటి వారును, శక్తిచే ఉన్మత్తులు, బలంచే భయంకరులు అయిన ఆ మల్లులు రాజుచేత చాలా గౌరవింపబడ్డారు. సింహం వంటి భుజాలు, నడుము, మెడ కలిగి స్వచ్ఛమైన కీర్తిచే ప్రకాశించే ఆ మల్లులు అనేక పర్యాయాలు రాజు ఎదుట యుద్ధరంగంలో విజయాన్ని సాధించినవారు. వారిలో ఒక గొప్ప మల్లయోధుడున్నాడు. అతడు మల్లులనందరినీ యుద్ధానికి పిలవసాగాడు. అలా రంగంలో తిరుగుతున్న అతని మీదకు ఒక్కడైనా వెళ్ళలేకపోయాడు. అక్కడున్న మల్లులందరూ ఉదాసీనులు, భీతచిత్తులు అయ్యారు. అప్పుడు విరాటరాజు తన పాకశాలలోని వంటవానిని అతనితో పోరాడడానికి పంపాడు.
పోరాడడానికి పంపాడు. అప్పుడు రాజు ఉత్సాహపరిచిన భీముడు అజ్ఞాతవాస భయంతో ఇష్టం లేకపోయినా పోరాడటానికి సిద్ధపడ్డాడు. పైకి రాజు మాటను తిరస్కరింపలేకపోయాడు. తరువాత పురుషశ్రేష్ఠుడైన భీముడు విరాటుని గౌరవిస్తూ పులివలే విలాసంగా నడుస్తూ ఆ మహారంగంలో ప్రవేశించాడు. భీముడు అచ్చటి జనులను ఆనందపరుస్తూ నడుము బిగించుకొని వృత్రాసురుని వలె ఉన్న ప్రఖ్యాత విక్రముడైన ఆ జీమూతమల్లుని ఆహ్వానించాడు. వారిద్దరూ మిక్కిలి ఉత్సాహవంతులు. ఇద్దరూ భయంకర పరాక్రమం కలవారు. ఇరువురు పెద్ద శరీరం కల 60 ఏళ్ల మదపుటేనుగుల్లాగా ఉన్నారు. ఆ నరశ్రేష్ఠులిద్దరూ బాహుయుద్ధం ప్రారంభించారు. వీరులు ఇద్దరూ మిక్కిలి ఆనందంలో ఉన్నారు. పరస్పరం విజయం కాంక్షించే వారి పోరు వజ్రాయుధము పర్వతము తలపడినట్లు భయంకరంగా ఉన్నది. వారిరువురు మిక్కిలి ప్రసన్నులై ఉన్నారు. ఇద్దరూ మిక్కిలి బలవంతులే. పరస్పరం జయం కాంక్షిస్తూ ఒకరిపై వేరొకరు అవకాశం కోసం చూస్తున్నారు. ఇరువురు మదించిన ఏనుగుల్లాగా మిక్కిలి ఉత్సాహంతో ఉన్నారు. చేతులతో పట్టి నొక్కడం, వదలడం, పిడికిలతో చేతులు పట్టి బలహీనపరచడం, పడగొట్టడం, విసిరివేయడం, క్రింద పడవేసి పిండి చేయడం, పైకి లేపి శరీరం నిగ్గు చేయడం, ఇలా విచిత్రంగా పోరాడుతున్నారు. నిలుచున్న చోట నుండి నెట్టివేసి పిడికిలి పోట్లతో రొమ్ముపై కొట్టడం, తలక్రిందులుగా త్రిప్పి పడవేయడం వల్ల పంది యొక్క ఘుర్ఘురుధ్వనులు పుట్టడం, చూపు వ్రేలు బొటన వ్రేలు కలిపి కొట్టడం, చేతి వ్రేళ్లను చాచి కొట్టడం, ఈ విధంగా వారు పోరాడుతున్నారు. సూదుల్లాంటి గోళ్లతో గీరుకుంటూ దారుణమైన కాలితన్నులతో, దెబ్బల్లాంటి మోకాళ్ల దెబ్బలతో తలలతో కొట్టుకుంటున్నారు. శూరుల ఉత్సవంలో భుజబలంతో మనోబలంతో శస్త్రం లేని ఘోర యుద్ధం జరిగింది. రాజా, వృత్రాసుర దేవేంద్రుల వంటి ఆ బలశాలుల యుద్ధంలో పెద్ద పెద్ద హర్షధ్వానాలతో జనులందరూ లేచి నిలబడి చూస్తూ ఆనందించారు. ఒక్కసారిగా లాగి ముద్ద చేయడం, ముందు వెనుకలకు గుంజడం, వేగంగా వెనక్కి త్రోసి పడగొట్టడం, మోకాళ్లతో పొడుచుకోవడం, ఇలా వివిధ రీతులుగా పోరాడారు. ఎత్తైన వక్షం, పొడవైన బాహువులు కలిగి మల్లయుద్ధ నిపుణులైన ఆ ఇద్దరు పరస్పరము పెద్ద శబ్దంతో బెదిరించుకుంటున్నారు. ఇనుపగడియల వంటి బాహువులతో ఒకరినొకరు పట్టుకుని పోరాడుతున్నారు. అంతలో శత్రు సంహారకుడైన భీముడు పెద్ద పులి వలె గర్జిస్తూ ఏనుగు వలె శబ్దం చేసే ఆ మల్లుణ్ణి చేతులతో పైకెత్తి పట్టుకున్నాడు. పెద్ద భుజాలతో భీముడు అతన్ని పైకి పట్టుకుని త్రిప్పసాగాడు. అక్కడ ఉన్న మల్లులు, మత్స్యదేశస్థులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. 100 సార్లు తిప్పడంతో బలం నశించి అచేతనమైపోయిన ఆ మల్లుని మహాబాహువైన భీముడు పడవేసి నేలరాచాడు. లోకప్రసిద్ధుడైన జీమూతమల్లుడు అలా చంపబడగా బంధువులతో పాటు విరాటరాజు ఎంతో ఆనందించాడు. పెద్ద మనసు గల కుబేరుని వంటి విరాటరాజు ఆనందంతో ఆ రంగభూమిపై వల్లవునకు చాలా ధనమిచ్చాడు. ఆ భీముడు అలాగే చాలా మంది మల్లులను, మహాబలవంతులైన పురుషులను సంహరిస్తూ మత్స్యరాజుకు మిక్కిలి ప్రీతి కలిగించాడు. భీమసేనుడు తనతో సమానుడైన పురుషుడు లేకపోవడంతో పులులతోనూ సింహాలతోనూ ఏనుగులతోనూ యుద్ధం చేసేవాడు. విరాటుడు అంతఃపుర స్త్రీల నడుమ కూర్చుని బలిష్ఠాలైన సింహాలతో భీముని చేత యుద్ధం చేయించేవాడు. అర్జునుడు కూడా తన నృత్యగీతాలతో విరాటరాజును, అంతఃపుర స్త్రీలను సంతోషపెట్టేవాడు. నకులుడు అక్కడక్కడ నుండి తెచ్చి సుశిక్షితములు వేగవంతములు అయిన గుర్రాలతో ఆ విరాటుని సంతోషపెట్టేవాడు. సంతోషించిన రాజు అతనికి అర్హమైన ధనం ఇచ్చేవాడు. సహదేవుని చుట్టూ సుశిక్షితాలైన ఎద్దులను చూసి పురుషశ్రేష్ఠుడైన విరాటరాజు అతనికి ఎంతో ధనం ఇచ్చేవాడు. రాజా, క్లేశాలు అనుభవిస్తున్న మహారథులను చూసి ద్రౌపది మనసు కష్టపెట్టుకుని నిట్టూరుస్తూ ఉండేది. ఇలా పురుషశ్రేష్ఠులైన పాండవులు విరాటరాజుకు పనులు చేస్తూ అజ్ఞాతంగా నివసించారు.